ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. మరి ఈ దినము Hebron calendar లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము మరి నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీ దేవుడే నిన్ను రక్షించును, నీ దేవుడే నిన్ను రక్షించును. ప్రియులారా, ఈ మాట మరి దర్యావేషు రాజు దానియేలుతో చెప్పినటువంటి మాట, నీ దేవుడే నిన్ను రక్షించును. ప్రియులారా, దానియేలు మరి ఏ పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ మాట చెప్పాడు అంటే, దానియేలు సింహాల బోనులో ఉన్నప్పుడు, సింహాల బోనులో పడద్రోసే సమయంలో దానియేలుకి ఆ రాజు చెప్తూ వచ్చాడు, నీ దేవుడే నిన్ను రక్షించును. ప్రియులారా, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది? దానియేలు యొక్క పరిస్థితి ఏమిటి? ఆయన ఎలాంటి వాడు? సింహాల బోనులో పడవేసేటువంటి అలాంటి నేరం ఆయన ఏం చేశాడు అనేది మనము గమనించినట్లయితే ప్రియులారా, మరి దానియేలు గ్రంథము 6వ అధ్యాయంలో దానియేలు గురించి కొన్ని మాటలు సెలవిస్తూ వచ్చినారు. 6వ అధ్యాయంలో కొన్ని మాటలు దానియేలు గురించి రాయబడుతూ వచ్చినాయి. మొట్టమొదట ఏంటో తెలుసా? దానియేలు గురించి చెప్పబడిన మాటల్లో దానియేలు అతి శ్రేష్టమైనటువంటి బుద్ధి గలవాడు అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది 6వ అధ్యాయంలో. తర్వాత ఆయన నమ్మకస్తుడు. తను ఎవరి దగ్గర అయితే పనిచేస్తున్నాడో, ఏ రాజు దగ్గర అయితే పనిచేస్తున్నాడో ఆ రాజుకు నష్టము కలగకుండా ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో కావచ్చు, మరి ఇంకా రాజరిక సంబంధమైన విషయాలు కావచ్చు, ఏదైనా కానీ రాజుకు నష్టం కలగకుండా చూడాలని ఒక మరి ఆలోచన కలిగి ఉండేటువంటి వాడు, నమ్మకస్తుడు. తర్వాత ఆయనలో ఉన్నటువంటి మూడో లక్షణం ఏమిటంటే, తనలో ఏ లోపం కానీ ఏ తప్పు కానీ లేదు. ఆయన ఏ తప్పు చేయలేదు, ఏ లోపం కూడా ఆయన కలిగి లేడు. ఆ తర్వాత మరి అనుదినము ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసేటువంటి వాడు, దేవుణ్ణి మరి స్తుతించేవాడు, ఆరాధించేవాడు. ప్రియులారా, చూసారా, అనుదినము ముమ్మారు కాబట్టి ప్రతిరోజు రోజుకు 3 సార్లు మోకరించి ఆయన ప్రార్థన చేసేవాడు.
దేవునిని స్తుతించేవాడు. ఆ తర్వాత ఆయన గుణలక్షణాలు ఎలాంటివంటే మరి దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగినటువంటి వాడు. చూసారా, దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగిన వాడు. ఆ తర్వాత దేవుని దృష్టికి నిర్దోషి. ప్రియులారా, 6 విషయాలు మనం చూస్తూ వచ్చాం. దానియేలులో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణాలు 6 ఇక్కడ రాయబడుతూ వచ్చినాయి. చూసారా, మరి ఇలాంటి దైవికమైనటువంటి వ్యక్తి దేవుని కొరకు నమ్మకముగా జీవించాలని మరి దాని కొరకు మరి జీవించేటువంటి వ్యక్తి. చూసారా, మరి ఇలాంటి వ్యక్తి మరి ఎందుకు ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి? ఇలాంటి వ్యక్తికి ఎందుకు మరి దానిలో పడవేయబడుతూ వచ్చాడు? సింహాల బోనులో ఎందుకు పడద్రోయబడుతూ వచ్చాడు అంటే మరి అక్కడ ఉన్నటువంటి మరి కొంతమంది దానియేలు మీద మరి ఎంతో చెడు అభిప్రాయం కలిగి దానియేలును అసూయ చేత ఏదో ఒక విధంగా చంపాలి, ఏదో ఒక విధముగా మరి ఆ విధంగా తనకు నష్టము చేయాలి అనేటువంటి ఉద్దేశము కలిగి ప్రియులారా, అలాంటి ఉద్దేశము కలిగి దానియేలుకు కీడు చేయాలనుకున్నారు. అయితే ప్రియులారా, దానియేలు మాత్రము ఎంతో మరి దేవునికి నమ్మకముగా యథార్థముగా భయభక్తులు కలిగి ఆయన జీవిస్తూ వచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియులారా మరి అలాంటి శ్రమ వచ్చింది, కష్టం వచ్చింది. అయితే ఆయనలో ఉన్నటువంటి మరి శ్రేష్టమైన లక్షణం ఏమిటో తెలుసా? మరి అనుదినము ముమ్మారు మోకాళ్ళుని ప్రార్థన చేసేవాడు. మరి ఇలాంటి శ్రమ వచ్చింది కదా, ఇలాంటి కష్టం వచ్చింది కదా, మరి ఇప్పుడు కూడా ఆ విధంగానే మరి ప్రార్థన చేస్తాడా? ప్రతిదినము మరి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేస్తాడా? మరి 3 సార్లు రోజుకి, ఉదయము, మరి మధ్యాహ్నము, రాత్రి కాలంలో మరి 3 సార్లు రోజుకి ప్రార్థన చేస్తాడా? ప్రియులారా, ఆయన నిజముగా దానియేలు అంటే ప్రార్థనాపరుడు, ప్రార్థనాపరుడు. కాబట్టి ఆయన దేవుని సన్నిధిలో అలాగున ప్రార్థన చేసేవాడు, అలాగున ప్రార్థన చేసేవాడు. ప్రియులారా, ఈనాడు కూడా మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దినాలలో కూడా ఎంతోమంది పనిచేసేటువంటి మరి అది ఎలాంటి ఆఫీస్ అయినా కావచ్చు, ప్రైవేటు సంబంధమైన జాబ్ కావచ్చు, లేకపోతే గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగం కావచ్చు, అది ఏదైనా కానీ ప్రియులారా, ఎవరైతే మరి దేవుని కొరకు నమ్మకంగా ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడి ఏ తప్పు కానీ ఏ పొరపాటు కానీ లేకుండా ఈ లోకంలో జీవిస్తారో వారి విషయంలో శత్రువు ప్రత్యేకమైనటువంటి ఆలోచన కలిగి ఎలా నష్టపరచాలా, ఎలా తనను ఇబ్బంది పెట్టాలా అనేటువంటి విధముగా చూసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ దానియేలు మరి ఏదో ఒక విధముగా దానియేలును ఇబ్బంది పెట్టాలని ఆ విధముగా మరి దానియేలుకు వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తిస్తూ వచ్చారు, మాట్లాడుతూ వచ్చారు. అయితే దానియేలు మాత్రము తను నిరంతరము ప్రార్థన చేసేవాడుగా, ప్రార్థనాపరుడుగా, ప్రార్థనా జీవితం కలిగిన వాడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి నీవు కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ, మరి నీకు విరోధంగా పరిస్థితులు ఎలా ఉన్నా కానీ నీవు నేను కూడా దానియేలు వలె ప్రార్థనాపరులంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రియులారా, మరి నీవంటే గిట్టనటువంటి వారు ఎవరైనా కానీ నీకు నష్టము చేయటానికి ప్రయత్నం చేయవచ్చు. అయినా కానీ దానియేలులాగా మనము శ్రేష్టమైనటువంటి గుణలక్షణాలు కలిగి దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు దేవుడు మన పక్షంగా కూడా ఆశ్చర్యమైనటువంటి కార్యమును జరిగిస్తాడు, ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి అనుదినము ముమ్మారు మోకరించి ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియులారా, ఆయన ఎలాంటి ప్రార్థన చేశాడో మనము చూడవచ్చు. మొట్టమొదట ఆయన చేసినటువంటి ప్రార్థనలో మొట్టమొదట స్థిరమైనటువంటి ప్రార్థన ఆయన చేశాడు. స్థిరమైనటువంటి ప్రార్థన, నిజమైనటువంటి భక్తి కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా కానీ అన్ని కాలాలలో కూడా ఆయన ప్రార్థన చేస్తాడు. మరి కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, మరి చీకటి గల పరిస్థితులు ఏదొచ్చినా అవి ఏవి కూడా అతన్ని కదిలించలేవు, కాబట్టి స్థిరముగా ఉంటాడు. స్థిరముగా ఉండి ఆయన ప్రార్థన చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి ప్రియులారా, ఈ దానియేలు స్థిరమైనటువంటి ప్రార్థన చేసినవాడుగా ఉంటున్నాడు. రెండవది, ఆయన ముమ్మారు ముమ్మారు ప్రార్థన చేసేవాడుగా, నిరంతరం ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. చూశారు, రోజుకు 3 సార్లు ప్రార్థన చేసేవాడు. ఉదయం, మధ్యాహ్నం, రాత్రికాల సమయంలో, సాయంకాల సమయంలో ఆయన ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. మూడవది విశ్వాసముతో కూడినటువంటి ప్రార్థన.
దేవుడు తప్పకుండా నా పక్షంగా కార్యము చేస్తాడు, దేవుడు నాకు తప్పకుండా మేలు చేస్తాడు, మా దేశానికి మేలు చేస్తాడు అనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి నమ్మిక కలిగి, విశ్వాసము కలిగి ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాడు. కాబట్టి ప్రియులారా, మూడవది విశ్వాసముతో కూడుకున్నటువంటి ప్రార్థన. నాలుగవది అలాంటి రాజు ఆజ్ఞ బయలుదేరింది కదా, ఎవరైనా కానీ మరి రాజుకు తప్ప ఇంకే దేనికైనా, ఏ దేవుడికైనా దేవతకైనా మరి ప్రార్థన చేసినా విన్నవించుకున్నా మరి ఆ విధంగా సింహాల బోన్లో పడవేయాలని చెప్పాడు కదా. అయినా కానీ అమ్మో, నేను ప్రార్థన చేస్తే రాజు నన్ను తీసుకుని వెళ్ళి సింహాల బోన్లో పడేస్తాడేమో, నన్ను చంపేస్తాడేమో అనే విధంగా భయపడలేదు. ఆయన ఇలాంటి పరిస్థితులు వచ్చినా కానీ ధైర్యముతో ప్రార్థన చేస్తూ వచ్చాడు. ధైర్యముతో ప్రార్థన చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉండటము ద్వారా కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు దేవుడు తనను కాపాడి భద్రం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, చూసారా, ఇలాంటి మరి మరణకరమైనటువంటి, మరణం మీదకు వచ్చినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఏదో అనుకోకుండా జరిగినటువంటి కార్యము కాదు. మరి దేవునితో సహవాసము చేస్తూ, దేవునితో సంబంధము కలిగి ఉంటూ ఆయన చేసినటువంటి ఆ ప్రార్థనా జీవితము ద్వారా ఆయన కాపాడబడుతూ వచ్చాడు. చాలాసార్లు మరి అనేక మంది ఎలా ఉంటారంటే, కష్టం వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు, శ్రమ వచ్చినప్పుడే ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత శ్రమ పోయిందంటే వాళ్ళు ప్రార్థన చేయరు. వారు ప్రార్థన గురించి ఏమాత్రం పట్టింపు ఉండదు, ఆలోచన ఉండదు. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు మరి జ్ఞాపకం చేసి ప్రార్థన చేయటాన్ని ప్రేరేపించిన వాళ్ళు ప్రార్థన చేయరు, తిరస్కరిస్తారు. చూసారా ప్రియులారా, మరి ఇలాంటి ప్రార్థనా జీవితం లేనటువంటి వారిని దేవుడు ఎలా కాపాడుతాడు? మరి అనుదినం వచ్చేటువంటి శ్రమల్లో నుండి, కష్టములో నుండి దేవుడు ఎలా కాపాడుతాడు, ఎలా భద్రం చేస్తాడు? కాబట్టి ప్రియులారా, నీవు నేను కూడా దానియేలు వలె ఇలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు. తప్పకుండా దేవుడు మేలు చేస్తాడు. అంతేకాదు, మరి నిరంతరము కూడా ఇలాంటి భక్తి జీవితం కలిగి ఉండాల, ఇలాంటి భక్తి జీవితం కలిగి ఉండాల. అప్పుడే దేవుడు మన పక్షంగా కూడా మరి కార్యం చేస్తాడు, అలా మనల్ని కాపాడుతాడు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
అయా మరి దానియేలు వలె నాయన మరి మేము కూడా, మేము ఆ విధముగా ప్రభువా మరి ప్రార్థనా జీవితం కలిగి ఉండినట్లుగా మాకు సహాయం చేయండి. మరి శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని విడిచిపెట్టి వెళ్ళిపోలేదు, ధైర్యంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. అయ్యా మా జీవితాల్లో మేము కూడా అనేకసార్లు కష్టం వచ్చి శ్రమ వచ్చినప్పుడు మేము ప్రార్థన చేయకుండా వదిలివేసేవారంగా ఉంటున్నాం, అవిశ్వాసం కలిగిన వారంగా ఉంటున్నాం. దయతో క్షమించండి యేసయ్యా, దయతో క్షమించండి. మీ రక్తము చేత కడిగి పవిత్రపరచండి నాయన. అలాంటి ప్రార్థనా జీవితం, స్థిరమైనటువంటి ప్రార్థనా జీవితం మాకు అనుగ్రహించండి. మేలు కొరకై జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి సైమన్ పీటర్ నాయన సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నాం. బ్యాక్ పెయిన్తో బాధపడుతున్నాడు ప్రభా, మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. మరి ప్రభా మరి తన వర్క్ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం, వర్క్ను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, సహాయం చేయండి. మరి జశ్వంత్ సహోదరుడి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. దేవా తన సహోదరి నాయన మరి నీట్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతుంది ప్రభా, తన కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. కష్టపడి చదివి నాయన మరి నీట్ ఎగ్జామ్ నాయన మరి తను తండ్రి మంచి ర్యాంక్ రాగలిగినట్లుగా ఓ ప్రభా మీరే సహాయం చేయండి, దయ చూపించండి. అంతేకాదు ప్రభా మరి షారా చిన్ని సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయా. మరి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి, సమాధానం అనుగ్రహించండి, నెమ్మది అనుగ్రహించండి. తన తల్లిదండ్రులిద్దరికీ ప్రభా మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. మరి అలాగే వారి వ్యాపారాన్ని కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మరి తనకు మంచి భవిష్యత్తు ఇవ్వండి. మరి తండ్రి మరి తన మామయ్య గారు ప్రభా మల్లికార్జున్ గారు మరి తనకు కూడా రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి. దేవా మీకు వందనములు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రభా మరి పావని మరి సహోదరి కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మరి తనకు చదువులు మీరు తోడుగా ఉండండి, మంచి జ్ఞానం ఇవ్వండి. మరి తన తండ్రి గారు కూడా ప్రభా జాబ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మంచి జాబ్ అనుగ్రహించండి. అలాగే తన తమ్ముడు ప్రభా అక్షయ్ తన చదువులో కూడా మీరు తోడుగా ఉండండి. అలాగే దుర్గా ప్రసాద్ గారు రక్షణ కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను, ఓ ప్రభా సహాయం చేయండి. అలాగే ప్రభా మరి శాంతకుమారి నాయన సహోదరి తన కుమారుడు పాల్ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవా మీరే దర్శించి సంధించండి, తనకు రక్షణ అనుగ్రహించండి నాయన. మీకు వందనములు, స్తోత్రాలు. ఈ విధంగా మా ప్రార్థన విని నాయన మా ప్రార్థన ఆలకించారని, జవాబిస్తారని నమ్మకముతో నీ వైపే చూస్తున్నాను ప్రభా. దేవా సహాయం చేయండి, దయ చూపించండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.